Hi everyone, welcome back to my channel Anshaidas. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఇదైతే వెన్స్డే రోజు మార్నింగ్ అండి. సో ఫ్రెష్ వచ్చేసిన తర్వాత సో ఫస్ట్ అయితే పూజ సామాన్లు అయితే క్లీన్ చేసుకుందామని కొంచెం హాట్ వాటర్లో పెట్టేసి చింతపండు, సబీనా పౌడర్ ఇవన్నీ వేసేసి పెద్ద బకెట్లో అయితే వేసేసాను. కాసేపు అయినా నానితే కొంచెం తొందరగా క్లీన్ అవుతాయి అనేసి. అలానే ఇంకా ఈ ఫోర్త్ డేస్ నుంచి పూజ చేసుకోవట్లేదు కదా, ఇంకా అందుకోసం అయితే ఈరోజు చాలా పని ఉండేది. ఎవ్రీ మంత్ ఇలానే ఉంటుంది. డే మొత్తం నాకు ఒక్క రోజంతా ఈ పని పట్టేస్తుంది అనమాట. ఇంకా ఫస్ట్ అయితే అవి నానబెట్టేసి పిల్లలకి క్యారేజీ ప్రిపేర్ చేసి వాళ్ళని పంపించేసిన తర్వాత మిగతా పని అయితే తర్వాత చేసుకుంటాను. సో ఫస్ట్ ఇంకా అందుకోసం అయితే ఫస్ట్ ఇడ్లీ పెట్టేద్దాం అనేసి ఇడ్లీ బ్యాటర్ తీసుకున్నాను. ఇంకా డైలీ ఇడ్లీనే, అంటే ఈవినింగ్ టైంలో ఏదో ఒకటి చేస్తాను. ఇంక మార్నింగ్ టైంలో ఈజీగా అయిపోయేది అయితే అదే అనిపిస్తుంది. ఈరోజు కర్రీ వచ్చేసి చామదుంపలు పులుసు పెట్టమన్నారు మా వాళ్ళు. ఇంకా అదే చామదుంపలు అయితే కుక్కర్లో వేసేసాను, హాట్ వాటర్ అయితే పెట్టేసుకున్నాను. అండ్ పూజ లేని టైంలో అయితే సిక్స్కి లేస్తాను అనమాట. సిక్స్కి లేస్తే ఇంకా ఫ్రెష్ రావడం అదంతా కూడా హడావుడైపోతుంది. ఇంకా ఆ టైంలో ఇంకా కంగారు వచ్చేస్తుంది అనమాట. ఇంకా పిల్లలకి క్యారేజ్ టిఫిన్ పెట్టేశాను అనుకోండి, తర్వాత మిగతా పనులు అలా మెల్లిగా చేసుకుంటాను. కాకపోతే ఈ మధ్య ఎయిట్కే వెళ్ళిపోతున్నారు, ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ ట్వంటీ అలా వెళ్ళేవారు. ఇంక ఇప్పుడు ఎయిట్కే స్టార్ట్ అయిపోతున్నారు. ఎయిట్ కూడా అవ్వట్లేదు, సెవెన్ ఫిఫ్టీకే స్టార్ట్ అయిపోతున్నారు. ఇంకా నన్ను హడావుడి పెట్ట మామూలుగా ఉండట్లేదు. మార్నింగ్ టైంలో ఒక చిన్న మినీ వారే జరుగుతుంది అనమాట. సో ఇంకా లేవడం, ఒక ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసేస్తున్నారు, ఇంకా వెంటనే వెళ్ళిపోతున్నారు. అంటే ప్రాపర్గా టైంకి రాకపోయినా, ప్రాపర్గా యూనిఫామ్ వేసుకోకపోయినా వాట్సాప్ గ్రూప్లో సెండ్ చేసేస్తున్నారు ఫొటోస్ అన్నీ కూడా. ఆ ఉద్దేశంతో మా వాళ్ళు ఏంటంటే ఆ ఫొటోస్ అవి పెట్టించుకోకూడదు అన్న ఉద్దేశంతో ఇంకా వాళ్ళు ఒక fifteen minutes half an hour ముందే ఉంటారనమాట. అంత భయం అనమాట మా వాళ్ళకి. ఇంట్లో ఎంత కొట్టుకుంటారో అరుస్తారో కానీ స్కూల్లో చాలా కామ్గా సైలెంట్గా భయంగా ఉంటారు. అందుకోసమే తొందరగా వెళ్ళిపోతారు. సో నేను కూడా ఫాస్ట్గానే చేస్తాను. ఒక్కొక్క రోజు ఏంటంటే కొంచెం లేట్ అవుతుంది. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ టెన్ ఆ టైం అవుతుంది అనుకుంటాను. ఈ బెడ్ సర్దేసి తుడిచేసుకుని తర్వాత అయితే ఇంకొన్ని కొన్ని పనులు ఉన్నాయి, అవన్నీ చేసుకుంటాను. అంటే బట్టలన్నీ కొన్ని ఉన్నాయి, బట్టలు అయితే వాష్ చేసేయాలి. నేను ఇంకా ముందు రోజు ఈ రోజు కూడా బట్టలు అయితే హ్యాండ్తోనే వాష్ చేసుకున్నాను. ఎన్నో లేవు కదా, కొన్ని ఉన్నాయి. సో డే మొత్తం ఇలాగా మనకి పని చేసుకుంటుంటే మనకి యాక్టివ్గా అనిపిస్తుంది. సో కొంచెం యాక్టివిటీ ఉంటుంది అనేసి ఇంక బట్టలు అయితే హ్యాండ్ వాష్ చేసుకుని ఫస్ట్ అయితే రూమ్ నీట్గా తుడిచేసుకుని ఫస్ట్ మా వాళ్ళు వెళ్ళగానే పూజ సామాన్లు అన్నీ క్లీన్ చేసేసుకుని మేడ మీద పెట్టేశాను. తొందరగా డ్రై అయిపోతాయి కదా, ఇంకా సర్దేసుకోవచ్చు అనేసి. తర్వాత అయితే బెడ్ సర్దేసుకుని ఒక ఇంకా రూమ్ మొత్తం నీట్గా తుడిచేసుకున్నాను. సో టూ డేస్ అయింది కదా మొత్తం వాటర్తో క్లీన్ చేసి, అందుకని ఎక్కువ డస్ట్ ఏమి రావట్లేదు. దట్టు చలికాలం కదా, మా లూసీ ఏంటంటే బెడ్ కింద ఉండట్లేదు, అందుకే బెడ్ బెడ్ కింద చాలా తక్కువ డస్ట్ వచ్చిందనమాట. అంటే చలికి అది చైర్లోనే ఉండిపోతుంది. సో మా లూసీ ఒక చైరు, ఇంకా మా రూబీ ఒక చైరు, ఇంకా అవి రెండు కేటాయించేసుకున్నాయి. ఇంకా టబ్బు కుర్చీలో పిల్లో అయితే మరి ఘోరంగా చేసేసింది. మా రూబీ మా లూసీ పడుకుని పోయి ఉండిపోతుంది అనమాట. దానికి పాపం కళ్ళు కనిపించట్లేదు. డే టైంలో కూడా కొంచెం కనిపించేవి, నైట్ కనిపించకపోయినా ఇప్పుడు డే టైంలో కూడా కనిపించట్లేదు. అదే భయంగా ఉంది. భయం కన్నా ఎక్కువ ఏదైనా పెట్స్ని పెంచుకుంటే చాలా బాధ అనిపిస్తుంది. సో నా పట్టేల సౌండ్కే అది అటు ఇటు నడుస్తుంది. నేను ఎక్కడ ఉంటే అక్కడ ఉంటుంది. నేను కిచెన్లోకి వెళ్తే కిచెన్లో, ఇంకా రూమ్లోకి వస్తే రూమ్లో, అలా నా చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఎందుకని నా కాళ్ళలో పడిపోయేదన్నమాట, నేను పడిపోయేదాన్ని. సో తిట్టుకునేదాన్ని కాదు, దానికి కనిపించక సౌండ్కి అది అంచనాగా తిరుగుతుంది అనమాట. నాకు చాలా అసలు నాకు మార్నింగ్ నుంచి అసలు ఎంత బాధ అనిపిస్తుందో. నేను ఎందుకంటే ఎన్ని రోజులు పెద్ద పట్టించుకోలేదు, ఆ నడుస్తుంది వీళ్ళు అలా మా వారు చెప్తున్నారు దానికి కనిపించట్లేదు కనిపించట్లేదు అని నేను పట్టించుకోలేదు. సో అలా ఏం లేదు, బాగానే కనిపిస్తుంది. నైట్ టైం కొంచెం ఆ తేడా ఉండొచ్చు అనుకున్నాను, బట్ డే టైంలో కూడా అలానే ఉంది. నాకు చాలా బాధ అనిపించేసి. సో ఏదైనా పెంచుకుంటాం కానీ చాలా వాటికి ఏదైనా అయితే చాలా బాధ అనిపిస్తుంది. ఇంకెక్కడ వచ్చేసి అందుకోసమే నేను ఎక్కువ మీదకి ఎక్కిచ్చేసుకోను, కానీ వాటికి ఏమేం కావాలో టైం టు టైం చూసుకుంటాను. ఎక్కడికైనా వెళ్ళాలన్నా నా నేను పైకి చెప్పలేను, కానీ నాకే ఎక్కువ బెంగ ఉంటుంది. సో వాటికి ఫుడ్ ఎలా, వాటిని చూసుకోవడం అని బెంగ ఉంటుంది. అందుకే దట్ ఎప్పుడు చాలా మార్నింగ్ వెళ్తే వెంట ఈవినింగ్ వచ్చేసేటట్టే ప్లాన్ చేసుకుంటాను. సో ఇంకా బట్టలన్నీ వాష్ చేసేసుకున్నాను. పూజ సామాన్లు ఏమో మేడ మీద పెట్టాను కదా, ఇవి ఆరేసేసి తర్వాత అయితే పూజ మందిరం దగ్గర సర్దేసుకుంటాను.
మా వారికి పిల్లలకి ఏమో చామదుంపల పులుసు. సో నాకు ఉల్లిపాయల కర్రీ ఉల్లిపాయ లేని కర్రీ వచ్చేసి ఏం చేసుకోవాలో అర్థం కావట్లేదు. బీరకాయలు ఉన్నాయి, అవి కుక్కర్లో పెట్టేసుకొని చేసుకుందామని అనుకుంటున్నాను. చూడాలి, ఇవి పనులు అయిన తర్వాత టైంని బట్టి. మనకంత స్టమక్ ఆకలి దప్పికలు ఏమి ఉండవు. సో మనం అలా పని చేసుకుంటూ ఉండడమే తప్ప మార్నింగ్ టైంలో కూడా నాకేం పెద్ద ఆకలి అనిపించదు. కాకపోతే ఆ టానిక్ పడిపోవాలన్నమాట. అంటే అదే టీయో కాఫీలు అలాగ తాగేస్తూ ఉన్నాం అనుకోండి, స్టమక్ మొత్తం ఫుల్ అయిపోతుంది. టైం మాత్రం అదొక్కటి డ్రాప్ పడిపోవాలి. మీకు కొంచెం రై తిండి పెట్టకపోయినా పర్లేదు అంతే. చాలా గాలేస్తుంది, బట్ భలే ఉందనమాట. ఇంకా వాష్ చేసిన వెంటనే మాత్రం బట్టలు ఆరేస్తాను, పక్కన పెట్టను. ఎందుకంటే పక్కన పెట్టాను అనుకుని మర్చిపోవడము, లేదంటే ఆ గాలికి కింద పడిపోవడము జరుగుతాయి. గోడ మీద అసలు వేయట్లేదు, ఇంకెందుకు వచ్చింది డబుల్ వర్క్ అవుతుంది. కింద పడితేనేమో నాకు నచ్చదు, ఇంకా మళ్ళీ వాష్ చేసుకోవాలి. అదేదో చక్కగా తీగ మీద వేసుకుని క్లిప్ పెట్టుకోవడం బెటర్ అనేసి ఒక ఫైవ్ మినిట్స్ కేటాయించి ఆ తీగ మీద పెట్టేసి క్లిప్స్ వేసి నెక్స్ట్ డే తీసుకుంటున్నాను. చూసారు కదా నా డ్రెస్ ఎలా ఎగిరిపోతుందో, చాలా గాలేస్తుంది, భలే ఉండింది. బట్ ఈ జలుబు వస్తుంది ఎంత మరీ ఎంత గాలైనా సరే వింటర్ సీజన్లో పిల్లలకి మెయిన్ ప్రాబ్లం. నాకు మా పెద్దోడి గురించి చాలా బెంగ వస్తుంది. చలికాలం అసలు వాడికి పడదనమాట, స్వెటర్లు అన్నీ వేసుకుంటూ ఉంటాడు. సో ఇంకా ఈ బకెట్లు అన్నీ కూడా ఒక చోట పెట్టేసి ఇంకా తీగలు మొత్తం ఫుల్ అయిపోయాయి. ఎక్కువే ఉన్నాయి, కొన్ని ఉన్నాయి అని అనుకున్నాను కానీ బట్టలు అయితే ఎక్కువే ఉన్నాయి. ఇప్పుడైతే మేడ మీదకి వెళ్తున్నాను. అదే ఆరేసి వాష్ చేసుకునే అన్ని పూజ సామాన్లన్నీ పైన ఉన్నాయి. బట్ ఈ దొంగ మొహంది పైన ఉంది మా రూబీ. అంటే ఎండగా ఉంది కదా, కాసేపు అప్పుడప్పుడు వచ్చి ఆ అమ్మగారు ఎండలో కూర్చుంటారనమాట. ఎప్పుడో కానీ రేరుగా ఒంటరిగా రావు, నేను ఎక్కితేనే ఎక్కుతాయి. సో ఇంక ఈ సామాన్లన్నీ మంచిగా ఆరిపోయాయి. ఇంకా ఆరిపోయినాయి అయితే కిందకి పట్టుకెళ్ళిపోతున్నాను. నేను డీమార్ట్లో చిన్న క్లాత్స్ కొనుక్కున్నానండి. అవి కిచెన్ క్లీనింగ్కి, ఫ్రిడ్జ్ క్లీనింగ్కి బాగా యూజ్ అవుతాయి. సో నేను పూజ చేసుకునే టైంలో అసలు ఇన్ని ఫ్లవర్స్ అసలు పోయవు. సో నేను ఈ త్రీ డేస్ నుంచి ఫోర్ డేస్ నుంచి పెట్టుకోలేదు కదా, మంచిగా పూలు వచ్చాయన్నమాట. సో ఇంకా అలానే వదిలేసాను, కొయ్యాలనిపించలేదు. చూసారు కదా ఎంత మంచిగా పూజాయో. సో డైలీ పూజకి అయితే ఇవి చాలా అనిపిస్తుంది. ఈ మధ్య అయితే నేను కార్తీక మాసంలో చాలా రేర్గానే కొనుక్కున్నాను పువ్వులు. అక్క అమ్మ పంపించడం సరిపోయాయి, లేకపోతే నాకు సగం డబ్బులు ఈ ఫ్లవర్స్కి అయిపోతాయి అనమాట. ఇంకా నేను పూజకి సర్దుకుంటున్నాను, సారీ పూజా మందిరం సర్దుకుంటున్నాను. ఎంత బ్లాక్ అయిపోతుందంటే అది నాకు అగరబత్తులు బయట పెడుతున్నాను. ఆ వుడ్కి పైన నేను ఒకరోజు చూసుకోలేదు. షిఫ్ ఏంటి మందిరం షిఫ్ట్ చేసినప్పుడు, అటు నుంచి ఆ రూమ్కి షిఫ్ట్ చేసినప్పుడు పైన ఇలా చేయి పెట్టాను. పెడితే అసలు ఎంత ఘోరంగా అంటుకుందో అసలు.
ఇది డిమార్ట్లో క్లాత్ తీసుకున్నాను. అది ఆ ఎండలో పెట్టేసరికి అసలు ఎంత ఎండిపోయిందో, అసలు అది ఏంటంటారు బిగుసుకుపోయినట్టు అయిపోయింది. బట్ నీ వాటర్లో పెట్టగానే మాత్రం నార్మల్గా అయిపోయింది. అంటే తడి చేసుకుని స్టవ్ అది క్లీన్ చేసుకోవడానికి మంచిగా ఉంటుంది. కాకపోతే నేను ఒకటి పూజ ఫొటోస్ అవి క్లీన్ చేసుకోవడానికి అనేసి పెట్టుకున్నాను. అలాగే ఇది చూసారు ఎంత బ్లాక్ అయిపోయిందో బాబాయ్, ఇది మళ్ళీ వేస్ట్ అయిపోతుందని మా వాడు ఎప్పుడు చిరిగిపోయిన షార్ట్ ఏదో ఉంటే దాన్ని కట్ చేసి ఒక ముక్క పైన అంతా నీట్గా తుడుచుకున్నాను. బట్ అది బ్లాక్ మే బ్లాక్ కాబట్టి ఆ మసి ఏమీ కనిపించట్లేదు. ఏదైతేనో ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ బాగా గీకి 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 తుడిచేసి దాన్ని అయితే పక్కన పడేద్దాము. వాష్ చేయడానికి అయితే పనిచేయదు. లాస్ట్ టైం అయితే క్లీన్ చేసుకున్నప్పుడు న్యూస్ పేపర్తో క్లీన్ చేశాను. ఇప్పుడైతే న్యూస్ పేపర్లు కూడా లేవన్నమాట. ఇంకా అందుకోసం ఈ బ్లాక్ షర్ట్ మీద బ్లాక్ కనిపించట్లేదు. ముందే ఫొటోస్ అన్నీ తీసేసి పైన పెట్టేసుకున్నాను. ఫస్ట్ అంతా నీట్గా తుడిచేసుకుని అప్పుడు ఫొటోస్ అన్నీ తుడుచుకొని పెట్టుకుంటాను. అలా నాకు రెండు మూడు క్లాత్లన్నీ పెట్టుకుంటాను. ఒకటి తడిది, ఒక పొడిది పెట్టుకున్నాను. తడి ఒకసారి, పొడి ఒకసారి తుడుచుకోవడానికి ఉంటుంది అనేసి. ఎవ్రీ టైం నేను ఒకేలా సర్దుకోను. ఎవ్రీ మంత్ ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు మారుస్తూ ఉంటాను అన్నమాట. పెట్టినవి లోపల ఉన్నవి అలా సర్దుకుంటేనే నాకు ఎందుకో మంచిగా అనిపిస్తుంది. ఎప్పుడు ఒకే పెట్టిన చోట పెట్టను, అలా అలాగే పెడతాను అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా ఒక పక్క మసి పూసేసాను కదా, దాన్ని పక్కకి జరిపి ఇంకొక పక్క నుంచి తుడుస్తున్నాను. మళ్ళీ అది నచ్చక వేరే క్లాత్ తీసుకున్నాను. అలా పెట్టుకుంటాను. ఒక త్రీ టీ ఒక టూ త్రీ క్లాత్స్ పెట్టుకుంటాను. అలాగే ఫొటోస్ క్లా కవర్లు మాత్రం ఒక రోల్ తెప్పించుకున్నాను ఫార్టీ రూపీస్ పెట్టి. ఇంక చా ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ వస్తుంది కదా అని అనుకుంటే మా వాళ్ళు బుక్స్కి వేసేసుకున్నారు రోల్ మొత్తం. ఇంకా లాస్ట్ టైందే ఇంకేం చేస్తాను, ఇంకా ముందుదే వాష్ చేసేసుకుని పెట్టేసుకున్నాను. అలా వాష్ చేసి పెట్టుకోవచ్చు, బట్ దానికి ఏదో చిన్న హోల్ ఉంది, కాకపోతే మారుద్దాంలే తర్వాత ఎప్పుడో అనేసి. ఇంకా అంటే అగరబత్తులది ఏదో హోల్ పడిపోయింది, కన్నం పడింది, ఎందుకు ఉంచుకోవడం అని అనుకున్నాను. కానీ చాలా వెతికాను, ఏది దొరకలేదు. ఇంకా దాన్నే వాష్ చేసి తుడిచేసి వేసాను. ఇంకేం చేయలేం, వేరే ఆప్షన్ లేదు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు సిక్స్ సిక్స్ థర్టీకి వస్తారు, ఇంకా ఇంకా వర్క్ ఏం అవ్వదు అనేసి ఇంకా అలానే ఇంకా ఏది ఉంటే అదే అనేసి పెట్టేశాను. ఇంకా దాన్ని పెట్టేసుకున్నాను. సో న్యూస్ పేపర్లు వేయకూడదంట కదా, అందుకోసం అయితే కవర్లే వేస్ వేస్తున్నాను. రోల్ తెప్పించుకున్నాను అందుకోసమే. వాళ్ళ మా వాళ్ళు ఏంటంటే వాళ్ళకి బద్ధకం వచ్చి ఇంకా నా బుక్స్ వాళ్ళ బుక్స్కి వేసేసుకున్నారు. ఇంకా అవన్నీ కూడా నీట్గా సర్దేసుకున్నాను. ఫస్ట్ గౌరీదేవి సెట్ అయితే తులసమ్మ దగ్గర పెట్టాను, కానీ ఇంకా త్రీ ఫోర్ డేసే కదా ఉంది, బయట పెడుతుంటే కడిగేటప్పుడల్లా కూడా దాని మీద చీపురుతో చీపురు చీపురు తగులుతుంది, అలాగే వాటర్ కూడా దాని మీద పోతుంది అనమాట. సో ఇంక లోపల తీసుకొచ్చి పెట్టేసుకున్నాను, నాకు ఎప్పుడో ఎక్కడ ఉండదు కదా అన్నట్టుగాని. ఇంకా బయట ఇది క్లాత్ అయితే వాష్ చేసి ఆరబెట్టేశాను. మంచిగా అనిపిస్తుంది ఫ్రిడ్జ్ చూడడానికి, స్టవ్కి పనిచేస్తుంది. కానీ నేనైతే ఫొటోస్ ఇటువంటివి క్లీన్ చేయడానికే తెచ్చుకున్నాను. ఫ్రిడ్జ్ క్లీనింగ్ అదే అయితే మనం పెద్ద పెద్ద క్లాత్లే వాడతాము. సో ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అవుతుంది. మా వారు లంచ్ కూడా వచ్చేసారు. అప్పుడు చేసుకుంటున్నాను అనమాట కర్రీ. కుక్కర్లోనే, ఫ్రై కూడా కుక్కర్లోనే. ఇంక ఈ మధ్య ఆల్మోస్ట్ అన్ని ఆల్రౌండ్ కుక్కర్లోనే యూజ్ చేస్తున్నాను. ఇదే ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది అనమాట, ఈజీగా అయిపోతుంది, నాకు బాగా యూజ్ అయ్యేది. సో ఇది ఇంకా ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. అప్పటికే నాకు కొద్దిగా ఆకలేస్తుంది. ఇప్పుడు వండుకుంటున్నాను అనమాట. ఇప్పుడు లంచ్కి వచ్చేసారు. సో తనకైతే చామదుంపల పులుసు కదా, నేనైతే బీరకాయ ఫ్రై అనమాట. సో ఇది ఇంకా బట్టలు అవి మడత పెట్టాలి. ఆ స్టాక్ అయితే ఉంది. ఇంకా ఇప్పుడు తినేసేసి కాసేపు అయితే నేను నైట్ బిగ్ బాస్ చూడను కదా, అది చూసుకుంటాను. సో టైం వచ్చేసి అయితే ఇంక ఇప్పుడు ఫోర్ అవుతుంది అనమాట. ఇంకా సో ఇన్ని పనులు ఎన్ని పనుల్లో నాకు ఎవరైనా ఈ టైంలో హెల్ప్ చేస్తే బాగుండని అనిపిస్తుంది. మా వాళ్ళు అస్సలు చేయరు. ఒక అప్పుడు అనుకుంటాను ఒక ఆడపిల్ల ఉంటే చేసిన మీరు అయితే అస్సలు చేయరా అని అంటాను. సో ఎవరైనా చేయరు. ఇప్పుడు అందరూ చదువుకోవడమే కాబట్టి ఎవరూ హెల్ప్ చేయట్లేదు. సో చేసేవాళ్ళు అబ్బాయిలైనా అమ్మాయిలైనా నా దృష్టిలో అయితే మెయిన్ పని కన్నా ఎక్కువ స్టడీ ఇంపార్టెంట్. అమ్మాయిలు అయితే ముఖ్యంగా చదువుకోవాలి. సో వాళ్ళకి చదువు అనేది ఉంటే మ్యాక్సిమం లైఫ్లో ఎప్పుడైనా ప్రాబ్లం వచ్చినప్పుడు హెల్ప్ అవ్వచ్చు. ఇన్ కేస్ లేదంటే పిల్లలకి వాళ్ళకి చదివించుకోవడానికి యూజ్ అవ్వచ్చు. అందుకోసం అయితే మెయిన్ ఎదిగే వాళ్ళని ఎప్పుడు ఎదగనివ్వాలి, వాళ్ళు తొక్కాలని ఎప్పుడు ట్రై చేయకూడదు. అది అమ్మాయిలైనా అబ్బాయిలైనా సరే ఈక్వల్, నా దృష్టిలో అయితే ఈక్వల్ అని చెప్తాను. నేనైతే అమ్మాయిలకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తాను. సో అది ఎందుకంటే వాళ్ళు గ్రేట్, జాబ్ చేస్తారు, ఇంట్లో చూసుకోవాలి, అన్ని పనులు చేయాలి కాబట్టి. అబ్బాయిలు అనుకోండి ఓన్లీ జాబ్ మాత్రమే చేస్తారు. సో అది నా ఒపీనియన్ అయితేని. ఎప్పుడైతే ఇంకా పూజకి అన్ని క్లీన్ చేసుకున్నాను, ఇవి ఒక్కటి మర్చిపోయాను అనమాట. ఇక్కడ అది గ్లాస్ది టాటాయిస్ అవి ఉంటాయి, అవి క్లీన్ చేయాలి. సో అవి అయితే రేపన్నా చేసుకోవచ్చు అనేసి ఇంకా వదిలేసాను అనమాట. అవి క్లీన్ చేసేటప్పటికే నా చేతులు నొప్పి పట్టేసాయి అనమాట. అసలు అవి మెలమెలా మెరుస్తూ రావాలంటే నా వల్ల కాదు. మ్యాక్సిమం చింతపండు, సబీనా పౌడరు, అందులో పీతాంబరం పౌడర్, ఈ మూడు కలిపి తోమేసామనుకోండి ఈజీగా క్లీన్గా వస్తాయి, ఎక్కువ శ్రమ పడకుండాను. అది వన్ మంత్కి ఒకసారి అంత డీప్ క్లీన్ చేస్తాను అందుకోసమే. ఇంకా ప్రతిరోజు అంటే నార్మల్ వాటర్తోనే కడతాను. ఎవ్రీడే అంత తల తల మెరిసేలా అయితే అస్సలు తోమను అనమాట.
ఇప్పుడైతే మంచిగా అన్ని పనులు అయిపోయాయి కాబట్టి ఒక టీ అయితే పడిపోవాలి. ఆ టైం అయితే ఈరోజు ఎర్లీగానే తాగుతున్నాను, లేకపోతే ఫైవ్ ఆ టైంకి తాగాను అనుకోండి నైట్ నిద్ర పట్టట్లేదు. ఈ మధ్య ఒకటి నాకు వరుసనే నిద్ర వస్తే సెవెన్కి ఎయిట్కి పడుకుని పోతాను, లేదనుకోండి టెన్ అయినా లెవెన్ అయినా అస్సలు పడుకోను. నాకేంటో అర్థం కాదు. సో అదేంటో వస్తే నిద్ర వన్ వీక్ మొత్తం ఫుల్ నిద్ర సెవెన్ థర్టీ కల్లా వస్తుంది. లేదనుకోండి ఇంక మళ్ళీ టూ డేస్ నుంచి నాకు అస్సలు నిద్ర రావట్లేదు. లేదనుకో అంతకుముందు అయితే నాకెందుకు పీరియడ్ వచ్చే ముందు చాలా నిద్ర వస్తుంది, తర్వాత అస్సలు నిద్ర రాదు. అప్పుడు చాలా మత్తుగా పడుకుని పోతాను. ఇప్పుడేమో అసలు నిద్ర రావట్లేదు అనమాట. అది అదేంటో నాకు అర్థం కాదు, ఎప్పుడూ అలానే జరుగుతుంది. ఇంకా టీ పెట్టుకుని తాగుతున్నాను కదా, బయట తాగుదామని తెచ్చుకున్నాను. ఇంకా మా నేను ఎక్కడుంటే మా మా పిల్లలు కూడా అక్కడే ఉంటాయన్నమాట. ఇవి నాకు మా వాళ్ళకన్నా ఎక్కువ అనమాట నా తోకలు. ఇంకా బయట కూర్చుని తాగుతున్నాను కానీ బాగా గాలి వేస్తుంది. నేను అందుకే మ్యాక్సిమం మేడ ఎక్కడానికి కూడా నాకు బద్ధకము, అలాగే బయటకు కూడా చాలా తక్కువ వస్తాను. నాకు లోపల పనే సరిపోతుంది, బట్టలు అవన్నీ ఏదో ఎడిటింగ్ ఇదంతా కూడా నాకు లోపడే సరిపోతుంది. బయటకు వచ్చేది కూడా చాలా తక్కువ. మేడ అయితే ఇంక అసలు ఎప్పుడో ఈ పప్పులు అవి ఎండబెట్టడానికి తప్ప నేను అసలు ఎక్కే ఎక్కలేను అసలు. తర్వాత అయితే ఇంకా మా లూసీ ఎత్తుక్కుంటుంది ఎక్కడ ఎక్కడ అనేసి, టబ్బు కుర్చీ అయితే ఎక్కేసి పడుకుంటుంది అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోద్దు. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అందరికీ.